హాయ్ అండి, ఈరోజు నేను చామగడ్డ పులుసు ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఏ విధంగా చేస్తానో మీరు చూడండి. దీంట్లోకి నేను చామగడ్డలు ఉడకబెట్టి పెట్టుకున్నాను. ఆనియన్, గ్రీన్ చిల్లీ, కరివేపాకు తీసుకున్నాను. అలాగే చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. దాంట్లోకి గ్రీన్ చిల్లీ, ఆనియన్స్, కరివేపాకు వేసుకున్నాను. ఇవి గోల్డెన్ కలర్లో ఫ్రై అవ్వాలండి, చాలా బాగుంటుంది. నేను ఒక సెవెంటీ పర్సెంట్ బాయిల్ చేసి పెట్టుకున్నాను చామగడ్డలు. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి. తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోతుంది. నెక్స్ట్ హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. ఇవి రెండు మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం చామగడ్డలు యాడ్ చేసుకోవాలండి. నేను కొంచెం కట్ చేసుకున్నాను మిడిలో. ఇవి సెవెంటీ పర్సెంట్ ఉడికాయి కదండి, మిగతాది పులుసులో మనకి ఉడికిపోతుంది. నెక్స్ట్ దీంట్లోకి నేను ఉప్పు, కారం, ధనియాల పొడి యాడ్ చేసుకుంటాను. ఇప్పుడే ముందే ఎందుకు యాడ్ చేస్తున్నానంటే ముక్కలకి ఉప్పు కారం అనేది మంచిగా పడుతుందండి, అందుకే ముందే యాడ్ చేసుకుంటున్నాను. ఇది మా మమ్మీ స్టైల్, మా మమ్మీ ఇలానే చేస్తుంది. ఉప్పు మీకు తగినంత మీరు వేసుకోండి, కారమైనా అంతే అండి. నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను, సరిపోతుంది. నెక్స్ట్ దీంట్లోకి మనం చింతపండు పులుసు అది వేసుకోవాలండి. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా మనం లిడ్ క్లోజ్ చేయాలి. చూసారా, ఇప్పుడు మరుగుతుంది కదా. దీంట్లోకి మనం యాడ్ చేసుకోవాల్సిన ఇంగ్రీడియంట్ ఏంటంటే జీలకర్ర మెంతుల పొడి అండి. దీంతోనే చాలా టేస్టీగా ఉంటుంది పులుసు కర్రీలు ఏవైనా. కాబట్టి హాఫ్ స్పూన్ యాడ్ చేసుకున్నాను నేను. చాలా బాగుంటుంది ఈ పౌడర్ వేసుకోవడం వల్ల. చూసారా, పులుసు దగ్గర పడుతుంది. నేను దీంట్లోకి ఒక త్రీ ఎగ్స్ కూడా యాడ్ చేసుకున్నాను బాయిల్ చేసి. ఇంకా కొంచెం దగ్గర పడాలి.
చూసారా, మనకు ఆల్మోస్ట్ కర్రీ అయిపోయింది. ఇలా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ కర్రీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ అయితే గట్టి కొట్టండి. Bye friends.